హలో ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోలో డబల్ బెడ్ రూమ్ బోర్డు ఫిట్టింగ్ ఎట్లా చేసుకోవాలో ఈ వీడియో ఫుల్ వీడియో చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ముందు ముందు ఫుల్ వస్తాయి. ఫస్ట్ ఇది హాల్, వెయిటింగ్ హాల్. ఇది హాల్. హాల్లో 18 model, MC box, ceiling lights, TV. ఈ టీవీ కబోర్డ్ కాదు, ఓన్లీ వాల్తో ఇట్లా చేసిన ఉండే. Dining hall, light point, holder, 4 model temple light, kitchen board. కిచెన్లో 4 లైట్లు, సీలింగ్ లైట్, ఎగ్జిట్ ఫ్యాన్, అది వాటర్ ఫీడింగ్. ఇది వచ్చేసి బాత్రూమ్, 4 మోడల్. బెడ్రూమ్, బెడ్రూమ్లో 2 way 6 model, AC point, holder, ceiling. Same ఈ బెడ్రూమ్లో ఇలా అంతే, హోల్డర్, 2 వే, 2 మోడల్, గీజర్కి. చూడండి స్విచ్చెస్ ఎట్లా వేసుకోవాలో చూపిస్తా. మనం స్విచ్చెస్ మనం మార్కింగ్ పట్టినట్టు వేసుకోవాలి. చూడండి నేను స్విచ్చెస్ ఇట్లా వేసుకున్నాం. వైర్ లూపింగ్ ఎట్లా వేసుకోవాలో చూపిస్తా. మనం ఇన్వర్టర్, ఎర్తింగ్, ఫేస్, న్యూట్రల్ అన్ని ఇట్లా జాయిన్ చేసుకోవాలి. నేను ఇన్వర్టర్ బ్లూ వేసుకున్నా, earthing green, black, neutral, red, phase, మిగతా ఆఫుల్ 1 స్క్వేర్. ఇట్లా కట్ చేసుకొని జాయిన్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం బోర్డ్ ఫిట్టింగ్ ఎట్లా వేసుకోవాలి చూపిస్తా. 2 వే స్విచ్చెస్కి మేము డబల్ 2 వే గుంజుతాం, అందుకే ఫ్యాన్ ఆఫ్ మనం మిడిల్ ఇస్తాం. చూడండి fan off, light off, 2 వేకి ఇచ్చేయాలి మిడిల్. నెక్స్ట్ 12 మోడల్ నేను బోర్డ్ ఫిట్టింగ్ చేసుకున్నాను. ఇక్కడ సైడ్ 2 వే చూడండి. ఇన్వర్టర్ పవర్, మన మెయిన్ పవర్, ఇవి ఆఫుల్.
6 model, earthing, inverter, power, MCB. చూడండి, నేను ఎంసీబీ సెట్ చేసుకున్నా. తర్వాత బోర్డు గిట్లా ఫిట్ చేసుకున్నాం అన్ని బోర్డులు. మీరు బోర్డు చూసుకోండి. సీలింగ్ లైట్ ఉంది కదా, అందుకే కరెంట్ ఆన్ చేసినాక చెక్ చేద్దామని ఫిట్ చేయాలి. మిగతా అన్ని పెట్టేసినాం. TV, bathroom board, bedroom box board. మనం లూపింగ్ మాత్రం మంచిగా చేసుకోవాలి. చూడండి, నేను నెక్స్ట్ కరెంట్ ఆన్ చేసినాక ఇట్లా చూపిస్తా. రూప్ లైట్ ఇట్లా ఎట్లా వేసుకోవాలో చూడండి. రూప్ లైట్ వేసుకుంటున్నాం ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఇది outside meter, starter, gate light, ceiling బయట హాల్. ఇది హాల్లో రూప్ లైట్ ఇట్లా వేసుకున్నాం కదా. కిచెన్, టీవీ చూడండి ఫ్రెండ్స్, సిమెంట్తో చేసి ఉండేది. చూడండి friends, roof light, spot light. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.